హ్మ్.
అలాంటి ఆ విశృంఖల విచక్షణాధికారాల నుండి యువతలకు తీసుకొచ్చింది ఇప్పుడు దీని ద్వారా బీజేపీ.
హ్మ్. అవును. బిల్లు ఈ బిల్లు ద్వారా, బిల్లు ద్వారా.
అది ఈ బిల్లు ద్వారా అది సక్సెస్ అయింది.
హ్మ్.
సుప్రీంకోర్టు కూడా వాటిని టోటల్గా బిల్లును ఆపేయమని చెప్తే దానికి ఆధారాలు ఏంటో చూపెట్టమంటే ఏ ఆధారం చూపెట్టలేకపోయారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ముస్లిం దేశాల్లోనే లేదు వక్ఫ్ అనేది సిస్టమ్. అది ఇక్కడ గుర్తు చేసి
కా- కానీ ఈ వక్ఫ్ మండలిలో వీళ్ళు మొదటి నుంచి కూడా ముస్లిమేతరులని సభ్యులుగా చేర్చుకునే విషయంలో ఆ, బిల్లు పెట్టినప్పటి నుంచి ఒక అబ్జెక్షన్ రేజ్ చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా ఏమన్నా ఆ, వీళ్ళకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు ఏదో నలుగురికి మించి ఉండకూడదు.
అయిపోయింది కదా, దాంట్లో నలుగురికి మించి ఉండకూడదు, అది తప్పేం లేదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఓ రకంగా ఎలవ్ చేసింది నలుగురిని. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే వీళ్ళు మిస్లీడ్ చేసింది ముస్లిం సమాజాన్ని.
నలుగురిని, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడికక్కడ పెట్టేటటువంటి ఆ బోర్డులో లోకల్ కలెక్టర్ ఉంటాడు, లోకల్గా ఉండే అధికారులు ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
ఈ అధికారులు అన్యమతస్తులు అని వీళ్ళు గొడవ చేసింది. కలెక్టర్ అన్యమతస్తుడే అవుతాడు, కానీ అక్కడ నడపాలి కదా.
ఉమ్, ఉమ్.
కలెక్టర్కి లేకుండా అక్కడ వేరే వాడికి విశేష అధికారం ఏంటి జిల్లాలో?
అవును. అవును. ఉమ్,
రెండో పాయింట్ ఏంటి, అన్యమతస్తులు అనేది ఏంటో తెలుసా? ఇప్పుడు పాషండ పాషండ ముస్లింలు, అత్తర్ ముస్లింలు, వీళ్ళందరినీ వాళ్ళు ఒరిజినల్ ముస్లింలుగా చూడరు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
మరి వాళ్ళకి వాళ్ళని అందువల్ల వాళ్ళు మా మతం కాదంటారు.
ఉమ్, అవును.
వాళ్ళకి ఇప్పుడు ఇస్తుంది దీని ద్వారా.
ఉమ్. అది అది అవును.
అట్లాగే నలుగురికి ఇవ్వడానికి ఒప్పుకుంది.
అవును, నలుగురు వరకు. అవును.
Then ఇంకా లేదు కదా వాళ్ళు కోరుకున్నది.
ఉమ్.
వాళ్ళు ఏమి అందరినీ ముస్లిమేతరులు నా బోర్డులో పెట్టాలనుకోవాలా ఒక బోర్డులో.
కానీ ఒకటి సార్, బిల్లు అయితే ఆమోదించేశారు కాబట్టి అదే ఇది కూడా చట్ట సవరణ కాబట్టి.